తెలుగువారి కీర్తిని నలుదిశలా చాటిన వ్యక్తి ఎన్టీఆర్. పార్టీ పెట్టిన 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చి పరిపాలనలో అనేక సంస్కరణలు తీసుకొచ్చి బడుగు జీవుల జీవితాల్లో వెలుగులు నింపారు. పటేల్ పట్వారీ వ్యవస్థ రద్దు, 2 రూపాయలకే కిలో బియ్యం, సగం ధరకే జనతా వస్త్రాలు, పక్కా ఇల్లు మంజూరు, రైతుల కోసం 50 రూపాయలకే హార్స్ పవర్ విద్యుత్తు, రాష్ట్ర చరిత్రలోనే తొలిసారిగా 55,000 మంది వితంతువులకు 50 రూపాయల పింఛన్లు పంపిణీ వంటి ఎన్నో చారిత్రక నిర్ణయాలు తీసుకున్నారు. రాజకీయాల్లో వారసత్వం పుట్టుకొస్తున్న సమయంలోనే ఎన్టీఆర్ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది సాధారణ మధ్యతరగతి, వెనుకబడిన తరగతుల కుటుంబాలకు చెందిన యువతను, కార్మిక, కర్షక, మైనారిటీలను, మహిళలను నాయకులుగా తీర్చిదిద్ది రాజకీయాల్లో అవకాశాలు కల్పించారు. అందరికీ విద్యనందించాలనే తపస్సుతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో హై స్కూల్, జూనియర్ కళాశాలలు ఏర్పాటు చేయడమే కాకుండా నిరుపేద విద్యార్థులు ఇంజనీరింగ్ మరియు వైద్య విద్యను అభ్యసించేందుకు ఎంసెట్ ప్రవేశ పరీక్షను ప్రారంభించారు. వైద్య విద్యను సంస్కరించే దిశగా రాష్ట్రంలో విజయవాడ కేంద్రంగా మొదటిసారి వైద్య విశ్వవిద్యాలయాన్ని స్థాపించారు. అదే నేడు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీగా రూపాంతరం చెందింది. ఆ యూనివర్సిటీకే నేడు జగన్ రెడ్డి ప్రభుత్వం ఎన్టీఆర్ పేరు తీసేసి వైఎస్ఆర్ పేరు పెట్టింది. విద్వేషాలను రెచ్చగొట్టడానికి తప్ప ఈ నిర్ణయం దేనికి ఉపయోగపడుతుంది? తెలుగు వారి ఆత్మగౌరవంపై దాడి చేయడం కాక ఇది మరేమవుతుంది? అభివృద్ధి అంటే పేర్లు మార్చడం మాత్రమేనా? జనామోదంతో పని లేకుండా జగన్ తీసుకున్న నిర్ణయంపై ఎలాంటి విమర్శలు వ్యక్తమవుతున్నాయో మీరే చూడండి.
కానీ దురదృష్టం ఏంటంటే ఎన్టీ రామారావు గారి విషయంలో ఆయన పేరు యూనివర్సిటీ తీయడం అనేది ఎవరు ఒప్పుకోరు.
ఎన్టీఆర్ యూనివర్సిటీ తీసేసి మీరు వైఎస్ఆర్ అని పెట్టడం ఎంతవరకు న్యాయం?
ఈ యూనివర్సిటీపై ఇప్పుడు కాదు, ఏడాది క్రితమే జగన్ కన్ను పడింది. యూనివర్సిటీ అభివృద్ధికి పాటుపడాల్సిన ప్రభుత్వమే ఆ యూనివర్సిటీ నిధుల నుండి 400 కోట్ల రూపాయలు దారి మళ్లించింది. ఇప్పుడు ఆ యూనివర్సిటీకి పేరు మార్చి ఎన్టీఆర్ ఘనతను, వైభవాన్ని, గౌరవాన్ని కనుమరుగు చేసే కుట్ర పన్నింది. తెలుగు ప్రజలారా, అన్నగారి గౌరవాన్ని కాపాడుకునేందుకు కదలిరండి. సోషల్ మీడియా ద్వారా గొంతెత్తి ప్రభుత్వ నిర్ణయంపై మీ వ్యతిరేకతను చాటండి.